ప్రజా పంపిణీ వ్యవస్థలో కీలకమైన నిత్యావసర వస్తువుల పంపిణీలో ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసి మార్పులకు శ్రీకారం చుట్టిందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి పేర్కొన్నారు. గత ప్రభుత్వ తప్పిదాలను సరిదిద్దుతూ ఎన్డీయూ వాహనాల ద్వారా పంపిణీ రద్దు చేసి రేషన్ డీలర్ల ద్వారా పంపిణీ చేసేందుకు ఏర్పాటు చేశామని ఆయన చెప్పారు. జూన్ 1 నుండి సరుకుల పంపిణీ ఆయా రేషన్ డీలర్ల ద్వారా పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు. వృద్ధులు, దివ్యాంగులకు ఇంటి వద్దకే రేషన్ అందజేస్తారని స్పష్టం చేశారు. నెల్లూరు నగరంలోని వేమిరెడ్డి కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు.
మెయిన్ ప్రధానంగా ప్రజా పంపిణీ వ్యవస్థ నిత్య అవసరాల సరుకులు పేద ప్రజలకు అందించే విధానంలో గత ప్రభుత్వం పరిపాలనలో అవకతవకలను ఈరోజు ఆ తప్పిదాలను సరిదిద్దుతూ ఒక స్టాండర్డ్ ప్రాసెస్ కమిటీ ఒక మంచి విధానాన్ని ఈరోజు ప్రవేశపెట్టడం జరిగింది. ఎండియూలను రద్దు చేసి రేషన్ షాపుల ద్వారా నిత్యావసర వస్తువులు పంపిణీకి శ్రీకారం చుట్టింది ఈ కూటమి ప్రభుత్వం. జూన్ 1 నుంచి అంటే రేపటి నుంచి మొదలవుతుంది ఈ నిత్యావసరాల పంపిణీ. ప్రతి నెల 1వ తేదీ నుంచి 1వ తేదీ ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, అదేవిధంగా సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు రేషన్ పంపిణీ చేయబడుతుంది. 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ప్రతి నెల ఈ విధంగా షెడ్యూల్ రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. అదేవిధంగా ప్రతి రేషన్ షాపు దుకాణాల వద్ద పనివేళలు, ధరల పట్టిక, సరుకులు నిల్వలు రేషన్ షాపు నందు తప్పనిసరిగా బోర్డు వేయాల్సింది. అదేవిధంగా 65 సంవత్సరాలు పైబడిన వారికి, దివ్యాంగులకు ఇళ్ల వద్దనే రేషన్ అందించే విధానం కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ పాసు, వేయింగ్ మిషన్ ద్వారా కూడా కార్డుదారులందరికీ ఖచ్చితమైన కొలతలు, అదేవిధంగా తూనికలతో నిత్యావసర వస్తువులు పంపిణీ చేయబడుతుంది. రేషన్ కార్డులో మార్పులు చేర్పుల కోసం ప్రభుత్వం ఆల్రెడీ ఆన్లైన్ విధానం ద్వారా 7 సేవలు కూడా గత మే 7 నుంచి జూన్ 7 దాకా చేయటం కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. తద్వారా కూడా చాలా రేషన్ కార్డులు ఈరోజు మార్పుల కోసం చాలామంది ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు చేసుకోవడం కూడా జరిగింది. దాన్ని కూడా గత జూన్ 7 నుంచి 21 రోజుల లోపల దాన్ని కూడా దాన్ని రేషన్ కార్డులు కూడా పరిష్కారం చేసి కార్డులు కూడా ఇవ్వబడుతుంది. తద్వారా కూడా మనం ముందుకు పోతున్నాం. కొత్త రేషన్ కార్డులు కూడా విభజన, కార్డు విభజన, కొత్త రేషన్ కార్డు, సాధారణ విభజన, సింగిల్ మెంబరు స్పిట్టు, కొత్త సభ్యులు చేరిక, ఉన్నవారిని తొలగింపు, తప్పు ఆధారు సరిచేయటం, చిరునామా మార్పు, కార్డు సరెండరు అండ్ ఈ 7 సేవలు కూడా గత మే 7 నుంచి జూన్ 7వ తేదీ దాకా కూడా ఈ సర్వీసులు ఆల్రెడీ ప్రభుత్వం చేస్తుంది. తద్వారా మనకి ఇప్పటికీ 41,678 మంది దరఖాస్తు చేసుకోవడం జరిగింది ఆన్లైన్ ద్వారా ఈ రేషన్ షాప్లో ఉన్న తప్పులను సరిచేయమని చెప్పి. దాన్ని కూడా 21 రోజుల్లో పూర్తిగా సరిచేసి వాళ్ళు కార్డులు ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇక జూన్ 7వ తేదీ దాకా కూడా ఈ వెసులుబాటు అప్లై చేసుకునేదానికి వెసులుబాటు ఉంది. అంతేకాదు, ప్రస్తుతం మన నెల్లూరు జిల్లా ఎత్తుకుంటే ఎన్ఎఫ్ఎస్ఏ కార్డులు అంటే National Food Security Act cards, white ration card 2,10,668 కార్డులు మన నెల్లూరు జిల్లాలో ఉన్నాయి. అంటే మళ్ళీ ఏఏవై అంత్యోదయ అన్న యోజన కార్డులు కూడా 37,790 కార్డులు, మొత్తం 2,48,458 కార్డులు ఈరోజు మన నెల్లూరు జిల్లాలో ఉన్నాయి కార్డు హోల్డర్స్. ఈ 38 మండలాల్లో 1513 ఫేర్వెల్ షాప్స్ ఉన్నాయి, రేషన్ షాప్స్ ప్రజెంట్ వర్కింగ్లో. దీంట్లో మొన్న కేవైసీ ద్వారా ఈ 7,21,524 టోటల్ కార్డ్స్ అన్నమాట. అంటే ఈ వైట్ కార్డ్స్ కానీ పింక్ కార్డ్స్ అన్నీ కలిసి 7,21,524 కార్డ్స్ మన జిల్లాలో. దాన్ని కేవైసీ ద్వారా మనం ప్యూరిఫై చేస్తే 6,25,119 కార్డులు టోటల్గా 86%, 63% ప్యూరిఫై చేయడం జరిగింది. ఈ కార్డులకి మనం దీంట్లో వైట్ రేషన్ కార్డు 2,10,668 అంటే ఫ్రీ రైస్ కార్డ్స్. వీటిలన్నిటికీ రేపటి నుంచే కొత్త విధానం ప్రవేశపెడుతుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఎక్కడ ఏ పేద ప్రజలకి ఎక్కడ ఇబ్బంది జరగకుండా ఉండేదానికి ఎక్కడికెక్కడికి ఎంఆర్ఓలు కానివ్వండి, డిటీసీలు కానివ్వండి, సివిల్ సప్లైస్ ఆఫీసర్లు కానివ్వండి, అందరూ ఎక్కడికక్కడ తనిఖీలు చేయటం, వాళ్ళకి పూర్తిగా అవగాహన వచ్చే విధంగా పారదర్శకంగా, ట్రాన్స్పరెంట్గా ఉండే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఇదొక ప్రతిష్టాత్మకంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముందుకేయటం చాలా శుభసూచకం. ఎందుకంటే గతంలో ఈ ఎండీల వల్ల చాలా ఇబ్బందులు ఫేస్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు వచ్చిన టయానికి వీళ్ళు ఉండాలా, వీళ్ళు లేని టైంలో వాళ్ళు రారు, మళ్ళీ ఆ రేషను వేరే విధాలుగా పోయే అవకాశం ఎక్కువగా ఉంది. దానివల్ల ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం 1వ తేదీ నుంచి 15వ తేదీ దాకా ఏ రోజైనా కార్డుదారుడు వచ్చి సరుకులు తీసుకోవాల్సిన అవసరం ఉంది, తీసుకుంటారు. అదేవిధంగా వికలాంగులకి ఒకరోజు అనుకొని దాదాపు ప్రతి రేషన్ షాప్స్ పరిధిలో 5% కంటే ఎక్కువ ఉండరు కాబట్టి ఒకరోజు 5వ తేదీ వాళ్ళ ఇళ్ళకి
కాదు కాదు, 1 నుంచి 5 వరకు.
1 నుంచి 5 వరకు ఒకరోజు వాళ్ళ ఇళ్ళకి పోయి సరుకులు పంపిణీ చేసే విధానం, అక్కడే వాళ్ళ దగ్గర ఈ పాస్ చేయించుకునే విధానం ఈరోజు ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. వీటిలో ఎవరైనా ఎక్కడైనా అవతవకలు జరిగినా అక్కడికక్కడికే యాక్షన్ తీసుకునే విధానం ఈరోజు
Kanchipuram Perumal silks 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 3 కంచి పట్టు శారీస్ 4500. Kanchipuram Perumal silks, Rajahmundry, Tirupati, Nellore.
గత పాలకులతో పోలిస్తే ఈరోజు గంజాయి పైన ఉక్కుపాదం మోపింది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాదు, రోడ్లన్నీ ఒక్కోటి ఒక్కోటిగా బాగుపడుతున్నాయి. రైతుల దగ్గర ధాన్యం కొనుగోలు చేసి 48 గంటల్లో రైతు అకౌంట్లో ఈరోజు డబ్బులు జమ చేయడం జరుగుతుంది. మొన్న జరిగిన సిఎంఆర్లో 1000 టన్నులు ఈరోజు ధాన్యం కొనుగోలు చేయడం రాష్ట్ర ప్రభుత్వం 200 కోట్లు దాకా రైతుల ఖాతాలో 24 గంటల్లో జమ చేయడం జరిగింది. అదేవిధంగా రోడ్లు ఒక్కోటొక్కటిగా ఈరోజు బాగుపడుతున్నాయి. రాష్ట్ర రాజధాని అమరావతి పనులు మొదలయ్యాయి. పోలవరం పరుగులు పెట్టబోతుంది. ఇదేవిధంగా మంచి ప్రభుత్వాన్ని ఈరోజు ప్రజలు మెచ్చుకుంటున్నారు. కాబట్టి ఈ రేషన్ విధానం కూడా ఈరోజు తప్పులు సరిదిద్ది, గత ప్రభుత్వ పాలనలో చేసిన తప్పులను సరిదిద్ది ఈరోజు కొత్త రేషన్ విధానంకి శ్రీకారం చుట్టడం జరిగింది.
Kanchipuram Perumal silks 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 3 కంచి పట్టు శారీస్ 4500. Kanchipuram Perumal silks, Rajahmundry, Tirupati, Nellore.
Hi NELLORE, please subscribe to N3 TV.